హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to at the Ramoju. నేను రామకృష్ణ. ఇప్పుడు అద్భుతంగా తయారు చేసినటువంటి చోకర్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఇది చాలా స్పెషల్గా డిజైన్ చేయటం జరిగింది. ఫస్ట్ టైము నా ఛానల్కి వచ్చినట్టయితే మీరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో విలువైనటువంటి ఈ బంగారు ఆభరణాలు ప్రత్యేక గురించి మీ ముందుకు చెప్పడానికి ప్రతి వీడియోలో నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఖచ్చితంగా నా వీడియోని చూసి మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సో choker necklace అండి ఇది. ఇది చాలా స్పెషల్గా డిజైన్ చేసి తయారు చేయడం జరిగింది. ఇది కస్టమరు మనకు ఒక మోడల్ అయితే చెప్పారండి. సో నాకు ఇలా డిజైన్ కావాలి, స్పెషల్గా కావాలంటే ఇది కంప్యూటర్ మీద ఒక డిజైను తయారు చేయించి కంప్లీట్గా ఇది క్యాడ్ వర్క్ అండి. క్యాడ్ తోటి తయారు చేయించినటువంటి డిజైన్ చూడండి. మీరు పర్టికులర్గా గమనించినట్లయితే చిన్ని లతలు అన్నీ కూడా నైస్ డిజైన్ అన్నమాట. మీకు చూడడానికి ఇది చాలా హెవీగా కనపడుతుంది, కానీ తూకం మాత్రం ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్లో అంటే యాభై ఐదు గ్రాములు మాత్రమే తయారైందనమాట. బ్రైడల్గా కనిపించేలాగా ఈ చోకర్ని అయితే తయారు చేయడం జరిగింది. మీరు గమనించండి, చోకర్ డిజైన్ చూడండి. ఫ్రంట్లో ఒక జ్యోతి టైప్లో ఫ్లవర్ అయితే ఇచ్చామండి. ఈ ఫ్లవర్ చుట్టూ కూడా వెరీ స్పెషల్గా చిన్ని చిన్ని ఆకులు, చిన్ని ఆకులతోటి పెద్ద ఆకు వచ్చేలాగా ఒక జ్యోతిలాగా మొత్తం అంతా డిజైన్ చేసాం. సెంటర్లో ఒక రెడ్ స్టోన్ పెట్టి దాని చుట్టూ కూడా సన్నటి సీజర్లు వేయటం జరిగిందనమాట. దాని పక్కనే చూసుకున్నట్టయితే హంస అండి. హంస ఎంత బాగుంటుందో అంత అందంగా వచ్చేలాగా ఈ హంసను డిజైన్ చేసామండి. చూడండి, హంస ఫ్రంట్ వైపు వచ్చి మీకు సీజర్లు పెట్టాం. ఆ హంస రెక్క వచ్చేటప్పటికి గ్రీన్ స్టోన్స్ ఇచ్చాం అనమాట. సో అలా హంస డిజైన్, హంసకి మీకు చూసుకున్నట్టయితే పెద్ద సైజుగా ఈ వెనక హంస తోకలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగా ఇక్కడి నుంచి కంప్లీట్గా ఇలా మొత్తం డిజైన్ అండి. చూసుకోండి, ఇదంతా కూడా హంస, పెద్ద హంసకి తోక ఎలా ఉంటుందో మొత్తం అంతా ఇందులో ఆ డిజైన్ ఇంక్లూడింగ్ అయ్యేలాగా మొత్తం డిజైన్ చేయించాం అనమాట. అక్కడి నుంచి వచ్చాక ఇక్కడ ఒక చిన్న నెమలి ఇచ్చాం మళ్ళీ, అంటే మనకి ఆ లెంత్ సెట్ అవ్వడం కోసం ఇక్కడ ఒక చిన్న నెమలి ఇచ్చాం. సేమ్ ఆ నెమలకు కూడా కంట్లో రెడ్ స్టోను, ఫ్రంట్ చెస్ట్లో వచ్చేసి వైట్ స్టోన్స్, అదేవిధంగా రెక్కల్లో కూడా గ్రీన్ స్టోన్స్ ఇచ్చాం అనమాట. చాలా స్పెషల్గా అనమాట. చూడండి మీకు అంత ఎంత గ్రాండ్గా కనపడుతుందో. ఇది కంఠానికి పెట్టుకుంటారు అనమాట. కంఠానికి పెట్టుకుంటే చాలా గ్రాండ్గా కనపడుతుంది అనమాట. పైన అన్నీ చూసారా, చిన్ని చిన్ని ఓన్లీ బంగారంతో తయారు చేసినటువంటి మామిడి పిందుల్లాగా, అంటే చిన్న మామిడి పిందులాగా ఇచ్చి రెండు మామిడి పిందుల మధ్యలో ఒక్కొక్క రెడ్ స్టోన్ ఇచ్చామండి. అంత క్లియర్గా వచ్చేలాగా ఈ డిజైన్ అయితే రూపొందించాం ఉందో. సో అక్కడి నుంచి చూసుకుంటే మళ్ళీ మీకు ఇంకా వెడల్పు కనపడటం కోసం హ్యాంగింగ్గా బంగారంతో తయారు చేసినటువంటి మువ్వలు ఇచ్చామండి. చూడండి, ఈ మువ్వలు గమనించండి. ఈ బ్యాక్ సైడ్ నుంచి చివరికి వచ్చేదాకా అన్నీ మువ్వలు ఇచ్చామన్నమాట. చిన్న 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 మువ్వలు అనమాట. అవి కూడా మనకి మెడలో కదులుతున్నప్పుడు ఆ ఆట ఆడుతూ ఉంటాయి అన్నమాట. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి బుట్టలు ఇచ్చాం, మూడు బుట్టలు ఇచ్చాం అనమాట. చూడండి బుట్టలో కూడా ఎంత వెరైటీగా ఉందో బుట్ట. అంటే బుట్ట అంటే మీకు ఫుల్ రౌండ్ పెట్టలేదండి, హాఫ్ బుట్టలు పెట్టాం. అదేంటంటే మనకు తూకం తక్కువలో చూడడానికి ఫుల్ బుట్టలా కనపడితే మనకి చూడడానికి కూడా మెడలో వేసుకున్నప్పుడు కూడా అంత ఇబ్బందికరంగా బుట్ట ఎత్తి పెట్టకుండా మనకు అలాగ కంఠానికి పట్టుకున్నట్టుగా ఉంటుంది అనమాట. అదే ఫుల్ రౌండ్ బుట్ట పెట్టామనుకోండి పైకి ఎత్తి పెడుతుంది అనమాట. అలాగా ఎత్తి పెట్టకుండా ఉండటం కోసం హాఫ్ బుట్ట అయితే పెట్టడం జరిగింది. చూడండి బుట్ట చూడండి, సెంటర్లో బుట్టకి స్టోన్స్ ఇచ్చామన్నమాట. పై వరుస స్టోన్స్, అలా కిందే చిన్నది ఎస్ టైప్లో డిజైను, అదేవిధంగా దీనికి కూడా అలాగా రెండు రెండు పక్కల అటు సైడ్ ఇటు సైడ్ కూడా మీకు గంటలు ఇవ్వటం జరిగిందనమాట. చూడండి వెరీ స్పెషల్గా ఉందన్నమాట. ఆ నెమలి చూడండి, మీరు హంస గమనించినట్టయితే చాలా క్లారిటీగా ఉంటుందండి హంస. సో టోటల్గా ఈ వస్తువు అయితే చాలా అందంగా రావడం జరిగిందనమాట. హాల్ మార్కు కావాలన్నారు వాళ్ళు, హాల్ మార్క్ తోటి సర్టిఫికేట్ వచ్చేలాగా క్లియర్గా చేయడం జరిగింది. చూశారు కదా, ఈ వస్తువు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.